హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియో చేయడానికి కొంచెం బూస్టప్ కింద అయితే ఉంటుంది. అలాగే ఇక వీడియోలోకి వెళ్తే నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కొన్ని సౌండ్స్ అయితే ఉండొచ్చు, అడ్జస్ట్ అవ్వండి. ఈ ముర్రా జాతి గేదె అయితే ఇది ఫుల్ ముర్రాజీ జాతి అన్నమాట. ఈ కొమ్ములు కూడా ఇప్పుడు మీరు చూస్తున్న గేదెకి తొలిచూరిపోయి అన్నమాట. ఇది కొమ్ములు అయితే రెండు కూడా ఊగుతున్నాయి, చిన్న కొమ్ములు తొలిచూరిపోయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతానికి ఈనడానికి రెడీగా అయితే ఉంది. ఇంకో 4 రోజుల్లో అయితే ఈనేస్తుంది అనమాట. ఫుల్గా పొదుకైతే చేసేస్తుంది. ఇది అడ్రస్సు అలాగే పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో మొత్తం క్లియర్గా చూస్తే మీకు అయితే అర్థమవుతుంది అన్నమాట. ఇదైతే ప్రస్తుతానికి మన దగ్గర అవైలబుల్గా అమ్మకానికి అయితే ఉంది. మన దగ్గర అంటే మన దగ్గర కాదు, వేరే రైతు దగ్గరే ఉంది. మనం బేరం చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. రైతు లేకపోవడం వల్ల ఓన్లీ ధర అయితే తెలుసుకున్నాం, కానీ బేరం అయితే ఆడడం జరగలేదు. కాగిత వ్యక్తి అయితే తీసుకుని వెళ్ళారనమాట. ఈ గేదె తొలిచూరు పెయ్య ఫుల్ మొరాజీ అనమాట. రెండు కొమ్మలు కూడా ఊగుతున్నాయి. మొరాజీ జాతి పాల కెపాసిటీ ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. దీని పొదుగైతే చూసుకోవచ్చు, క్లియర్గా మొత్తం చేసింది. తొలిచూరు పెయ్యనే కానీ సనకొట్లు ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. పెయ్య కూడా గేదె కూడా మంచి నీట్గా పర్ఫెక్ట్గా ఉందన్నమాట తొలిచూరు పెయ్య అయినా కానీ. ఒకవేళ ఎవరైనా సరే మంచి మొరాజీ జాతి గేదె కొనాలి అని ఆశపడుతున్న వాళ్ళు ఎవరైనా రైతులు ఉంటే ఈ గేదెల కోసం చాలామంది అయితే పోటీ పడుతూ ఉంటారు. దీనికి అంత పేరు కెపాసిటీ అయితే ఉందన్నమాట ఈ జాతి గేదెలకి. ఇవి పాలు కూడా అలాగే ఇస్తాయన్నమాట ఫుల్గాని. ఒకవేళ ఈ గేదె కావాలి అంటే తొలిచూరు పెయ్య స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చి గొల్లల మావిడేడ అన్నమాట. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. నేనైతే తీసుకువెళ్ళి అయితే కొని పెడతాను అన్నమాట మీరు వస్తే కనుక. దీని ప్రైజ్ వచ్చి చెప్పడం అయితే 1,30,000 అయితే చెప్తున్నారు. ఈ టైపు తొలిచూరు పెయ్య మామూలు రింగుబుర్ర ఉన్నదైనా సరే మనకి ఎంత లేదనుకున్నా 1,10,000 కింద అయితే రాదు. అటువంటిది ఇది ఫుల్ మొరాజీ కాబట్టి చెప్పడం అయితే 1,30,000 చెప్తున్నారు. మరి ఎంతకైతే ఇస్తారన్నది పూర్తిగా తెలియదు. 1,00,000 పైన కానీ కింద అయితే అలాగే ఈ జాతి గేదెలు చిన్న చిన్నవి 1,00,000 పైన అమ్ముతూ ఉంటాయి. దీని సైజుని బట్టి, ఇది వెనకాల చేసిన పొదుగుని బట్టి, అలాగే దీని సనకొట్లు గట్రా మొత్తం గేదెపై అంతా మంచి నాడంగా ఉంది. అలాగే సైజు కూడా బాగుంటుంది అన్నమాట. కాబట్టి ఇది ఎంత లేదనుకున్నా ఒక 1,15,000 నుంచి 1,20,000 వరకు అయితే గేదె అయితే కొనుక్కోవచ్చు. ఈ టైప్ గేదెలు ఈ మాత్రం రేట్ అయితే ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటేనే నేను చెప్తున్నాను, మళ్ళీ ఇంత రేటు అంత రేటు అని కామెంట్లో అయితే వేసుకోవద్దు. ఎందుకంటే ఈ మురాజీ జాతి గేదెలు ఫేమస్ అన్నమాట. ఇది తడిపి గేదె 70 నుంచి 80 వేలు అమ్ముద్ది అనమాట. ఇలా ఉన్నది. ఇది తొలిసూరు ప్యూర్ ఒరిజినల్ పెయ్యి అనమాట. అందుకని అయితే చెప్తున్నాను. ఒకవేళ దీని గురించి తెలియకపోతే కామెంట్స్ అయితే చేయొద్దు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. నేనైతే తీసుకువెళ్ళి అయితే కొని పెడతాను. ఒకవేళ బేరం అయితే మన దగ్గరికి వస్తుంది, మీరే మన దగ్గరికి వచ్చి డైరెక్ట్ కొనుక్కోవచ్చు అనమాట.
ఇది మామూలుగా ఓవరాల్గా వీడియో అయితేని. ఒకవేళ వీడియో మీకు తప్పనిసరిగా నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే మంచి ముర్రాజీ జాతి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అలాగే ఒకవేళ ఎవరైనా సరే గేదెలు మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అంటే అమ్మకానికి ఉన్నవి పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా 4 నుండి 8 నిమిషాల వరకు వీడియో డీటెయిల్స్తో సహా పంపిస్తే 500 ఫోన్పే అయితే చేయవలసి ఉంటుందన్నమాట. వీడియో అప్లోడ్ చేయడానికి ముందే కొంతమంది గేదె అమ్మిన తర్వాత ఇస్తామంటున్నారు, అలా కుదరదు. మీరైతే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగిద్ది. ఒకవేళ అలా చేయడం వల్ల మీరు కాగితా వ్యక్తికి డైరెక్ట్ కాగితం ఇవ్వకుండా డైరెక్ట్ మీరే డైరెక్ట్ సేల్ చేసుకోవచ్చు అనమాట. కస్టమర్స్కి డైరెక్ట్ రీచ్ అవుతారు కాబట్టి, కాంటాక్ట్ అవుతారు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇది ఓవరాల్గా వీడియో అయితే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే కావాలి అంటే వీడియో అయితే షేర్ చేయండి. అలాగే dairy farm వాళ్ళైనా సరే ఎవరైనా సరే dairy farm వాళ్ళకి మంచి పాలిచ్చి గేదె కావాలి అంటే మురాజీ జాతి గేదెలు బాగా పాలైతే ఇస్తాయన్నమాట. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఉన్నా సరే dairy farm వాళ్ళకి మంచి మిల్క్ కెపాసిటీ గేదెలు కావాలంటే ఈ టైప్ గేదెలు కొనుక్కోవచ్చు. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ దీని మిల్క్ కెపాసిటీ అయితే చాలా బాగుంటుంది అనమాట. కావాల్సిన వాళ్ళు పైన స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.